కౌంటింగ్ సందర్భంగా జిల్లాలో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఎవరూ ప్రవర్తించరాదని జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ అన్నారు. కడపలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు.
కౌంటింగ్ రోజు మరియు పోస్ట్ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ పోలీస్ సందర్భంగా అన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ముఖ్యంగా రెండు భాగాల కింద ప్లాన్ చేశాము. ఒకటి కౌంటింగ్ సెంటర్ ప్రాపర్ మరియు రెండోది district wide law and order. So counting centre సందర్భంగా చూస్తారంటే 4 లేయర్స్లో సెక్యూరిటీ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. నియమాల మేరకు 3 లేయర్స్లో చేయాల్సి ఉంటుంది. మనం ఇక్కడ అడిషనల్గా ఒక 4th layer deployment కూడా చేశాము. So counting centre is totally blanketed in a security cover. అన్ని రూట్లు కూడా, all the roads leading to counting centres have been barricaded and check post have been erected. Only and only counting సంబంధించి authorised vehicles, whether officials or political agents or candidates, వారు మాత్రం ఈ 4th layer check post నుంచి లోపలికి అనుమతి ఉంటుంది. అది మినహాయించి only and only exception is RIMS hospital. RIMS హాస్పిటల్కి గేట్ నెంబర్ 2 నుంచి ఎంట్రీ ఎగ్జిట్ ఇచ్చాము. Gate number 1 will be closed. దానికి సంబంధించి లార్జ్ సైజ్లో తెలుగులో మరియు ఇంగ్లీష్లో హోర్డింగ్స్ కూడా ఎరెక్ట్ చేయడం జరిగింది, కన్ఫ్యూజన్ లేకుండా ఎవరికి కూడా. So that will be the movement plan for the vehicles tomorrow. అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు రెండు పక్కన కూడా రెండు వేరే వేరే డైరెక్షన్స్లో సెగ్రిగేటెడ్గా పొలిటికల్ పార్టీస్కి పార్కింగ్ స్పేస్ మరియు వారికి అవసరం ఉన్నటువంటి ఏర్పాట్లు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ పార్కింగ్ దగ్గరలోనే మనం ఫ్రిస్కింగ్ కూడా ఏర్పాటు చేశాము. ఎందుకంటే చివరిగా అందరూ కూడా ఒకేసారిగా కౌంటింగ్ సెంటర్ మెయిన్ గేట్ కాడ వచ్చి భూమి కూడా ఉంటే అది మన మీద, అడ్మినిస్ట్రేషన్ మీద ప్రెషర్ పడుతుంది, వెన్యూ నిండిపోయే విధంగా పరిస్థితి వస్తుంది. కాబట్టి క్లియర్ కట్గా frisking of all the persons will be done right outside the parking spot. అక్కడి నుంచి జిల్లా పరిపాలన తరఫు నుంచి ఏర్పాటు చేసిన బస్సులు మాత్రం వాడుకుంటూ ఏజెంట్లు అన్నీ కూడా థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ దగ్గరికి రావాలా. థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ దగ్గర వచ్చి, థర్డ్ లేయర్ చెక్ పోస్ట్ అంటే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ ఒకవైపు, రెండో వైపు మాంట్ఫోర్ట్ స్కూల్. అక్కడ వచ్చి ఇంకోసారి డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్స్ త్రూగా పాస్ అవ్వాలి. మరియు చివరిగా మన ప్లానింగ్ ప్రకారంగా ఫ్రీగా ఏమి ఎటువంటి కమోషన్ మరియు క్రౌడింగ్, ఓవర్ క్రౌడింగ్ లేకుండా మెయిన్ గేట్ నుంచి లోపలికి గ్యాంగ్ వేస్ ద్వారా వారి యొక్క సంబంధించిన రూమ్స్కి, కౌంటింగ్ రూమ్స్కి అందరూ కూడా వెళ్ళిపోవాల్సింది. సో ఆ విధంగా ప్రెషర్ పడకుండా ఒకే చోట డివైడ్ చేసి, డీసెంట్రలైజ్ చేసి security arrangements including frisking and other things have been done. Be very very అందరూ కూడా దీని గురించి 2-3 పాయింట్స్ పాటించుకోవాల్సింది.
One is that mobile phones, cameras, any electronic devices, programmable devices, nothing is permitted. No objects, water or anything like that, pens, nothing. Everything is being provided inside. So అన్నీ కూడా పార్కింగ్ స్పాట్స్ దగ్గర ఇట్సెల్ఫ్ ఇక్కడ మాత్రమే మీరు అందరూ కూడా ఏజెంట్లు కానీ మిగతా వారు కానీ ఆడే ఉంచుకోండి, మీ బండ్లు పెట్టేసేయండి, మీ వాళ్ళకి అప్ చెప్పేసేయండి. అక్కడి నుంచి లోపలికి nothing will be permitted. There are no lockers. You will not, nobody will guarantee the safety of your items and materials and valuables if you get it up to the third layer check post. అది మాత్రం గుర్తుపెట్టండి. అలాగూ 7 o'clock gates will be closed. కాబట్టి ఖచ్చితంగా కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ ప్లాన్ చేయండి. మనమందరూ కూడా we are all of us have used flights and the airports. The way we land up ఒక 1 hour 2 hour అడ్వాన్స్గా ఏ విధంగా వస్తాము, సెక్యూరిటీ చెక్ చేసి అంతా ఫైనల్ బోర్డింగ్ టైంకి ప్రశాంతంగా వెళ్దాము. ఆ విధంగానే ఇక్కడ కూడా దయచేసి అందరూ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్గా 1 hours 2 hours అడ్వాన్స్గా రండి. అక్కడ do not plan to come at 6:30, 6:45, 7. అది ఖచ్చితంగా కూడా మీ ప్రమాదమే ఉంటుంది, మీ రిస్క్ ఉంటుంది. మనమైతే ఎట్టి పరిస్థితుల్లో 1% కూడా సెక్యూరిటీతో కాంప్రమైజ్ చేస్తే కానీ తొందర తొందరగా చేయడం కానీ అట్లా జరగదు. 100% ఫ్రిస్కింగ్, చెకింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. Passes verifications, matching with the I cards, all of it will be done properly. After 7 it will be close and లాస్ట్లో కూడా మీరు అక్కడ ఉంటే అది కూడా దానికి గ్యారంటీ మనం తీసుకోలేము. కాబట్టి please come well in advance అని నా విజ్ఞప్తి అందరికీ కూడా. Please try to come. మనం 4 o'clock నుంచి కూడా మన డిప్లాయ్మెంట్ అక్కడ ఉంటుంది. కాబట్టి please come well in advance. We are prepared to receive anybody who comes well in advance. ఈ ఒక్క పాయింట్ అందరూ కూడా గుర్తుపెట్టండి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా లా అండ్ ఆర్డర్ పరంగా మనం స్ట్రాంగ్ ఏర్పాట్లు చేశాము. అన్ని చోట కూడా క్యూఆర్టీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆఫీసర్తో పాటు బల్ సభ్యులు కొంతమంది వారికి కేటాయించిన రూట్ల మీద తిరుగుతూ ఉంటారు. అన్ని sensitive villages, sensitive spots identify చేయడం జరిగింది. లీడర్స్ హౌసెస్, వారి యొక్క ప్రాపర్టీస్, పార్టీ ఆఫీసెస్ అన్నింటిలో కూడా మనం పికెట్స్ పెట్టాము. ఇంతకుముందు కలెక్టర్ గారు నేను కలిపి ప్రివెంటివ్ యాక్షన్ కింద 126 మెంబర్స్కి హౌస్ డిటెన్షన్ ఆర్డర్స్ పాస్ చేశాము. ఇంకా ఎక్స్టర్న్మెంట్ ప్రొసీడింగ్స్ ఆల్సో ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా రోజు గత 3 రోజుల నుంచి పోలీస్ స్టేషన్ డిటెన్షన్స్ ఈవినింగ్ టైంకి జరుగుతూ ఉంటుంది. ఈ రోజు కూడా జరుగుతాయి. రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి లేట్ నైట్ వరకు కూడా ఐడెంటిఫైడ్ ట్రబుల్ మాంగర్స్కి పోలీస్ స్టేషన్లో డిటైన్ చేయడం జరుగుతుంది. దాని యొక్క డిటెన్షన్ ప్లాన్ కూడా తయారు చేయడం జరిగింది. డెసిగ్నేటెడ్ పోలీస్ స్టేషన్స్ కూడా పార్టీస్ పరంగా మనం ఆల్రెడీ ప్రకటించేశాము. ట్రబుల్ మాంగర్స్కి కూడా రోజు పోలీస్ స్టేషన్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి ఏదైతే వాళ్ళు పాటించుకోవాల్సిన చర్యలు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా గుర్తుపెట్టాల్సిన అంశం ఏంటంటే there is no permission whatsoever for any kind of gathering, meeting, processions, celebrations, rallies whatsoever. ఏ మాత్రం ఎటువంటి కూడా పర్మిషన్ లేదు. వారి యొక్క రెసిడెన్స్ వరకు ఎవరైనా పోయి కలవదానికి ఉంటే అది తప్ప, అది కూడా మనం రెగ్యులేట్ చేస్తాము. లా అండ్ ఆర్డర్ అక్కడ పబ్లిక్ ఆర్డర్, పబ్లిక్ కమోషన్ కాకుండా మనం చూస్తాము. అది తప్ప ఈ పార్టీ ఆఫీసెస్లో కానీ, ఎక్కడైనా కళ్యాణ మండపాల్లో కానీ, ఎక్కడైనా పబ్లిక్ గ్రౌండ్స్లో కానీ, పబ్లిక్ ప్లేస్లో కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. Restrictions will start early in the morning. Early morning నుంచి కూడా మన టీమ్స్ అంతా కూడా జిల్లా వ్యాప్తంగా జిల్లా ముఖ్యాలయం, మండల్ ముఖ్యాలయాలు, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అన్ని చోట కూడా తిరిగి 144ని వెరీ వెరీ స్ట్రిక్ట్లీ ఇంప్లిమెంట్ చేస్తారు. So also public advisory has been issued. Non essential travel to district headquarters, non essential travel to mandal headquarters, to towns avoid చేయండి. ఎవరైనా నిజంగా అతి అవసరం ఉన్నప్పటికీ, ఎమర్జెన్సీ ఉన్నప్పటికీ we will facilitate. అది కూడా ప్రత్యేకంగా దాని గురించి కూడా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది. కానీ to avoid any inconvenience, it is advised not to undertake non essential travel to main towns, district headquarters tomorrow by all members of the public. అదేవిధంగా రాయట్ స్క్వాడ్ కూడా, ఆర్మ్డ్ పోలీస్ కూడా అన్ని చోట కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. Instructions are very clear. There is zero tolerance for any kind of violence, any kind of commotion. Late night వరకు కూడా పెట్రోలింగ్ will continue. ఎక్కడ కూడా పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడ కూడా ఏ మాత్రం చిన్నది కూడా డిస్టర్బెన్స్ జరిగితే instructions are very clear. There will be use of force to disperse and there will be legal action taken very very strictly. Non bailable sections కింద కేసులు వస్తాయి, అందులో మాత్రం ఏది కూడా డౌట్ ఉండకూడదు. All these arrangements are being done. Everything is already underway. Please request all persons, citizens as well as political parties to cooperate with the district administration and police in ensuring peaceful and harmonious counting and post-counting. Thank you so much.